Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మీ అందరికీ యేసయ్య నామములో శుభాలు వందనాలు చెల్లిస్తున్నాను. గలతీలకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు 5వ అధ్యాయం 9వ వచనాన్ని చదువుకుందాం. పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయును. మీరెంత మాత్రమును వేరుగా ఆలోచింపరని ప్రభువునందు మిమ్మును గూర్చి నేను రూఢిగా నమ్ముకొనుచున్నాను. అపోస్తలుడైన పౌలు గలతీ సంఘానికి మాట రాస్తూ అంటున్న మాట, పులిసిన పిండి కొంచెమైనా ముద్దంతయు పులియజేస్తుందని. ఈరోజు పులిసిన పిండి అంటే చెడిపోయిన పిండి, పాడైపోయిన పిండి. పాడైపోయిన పిండి ముద్దలో కొంచెం ఉన్న ఆ ముద్దంతా కూడా పాడైపోతుంది. ఒక్క చెడు వ్యసనము ఒక వ్యక్తి జీవితంలో ఉన్న ఆ జీవితమే పతనమవుతుంది. ఈరోజు ఇదొక్కటే కదా అని చాలామంది టూకీగా తీసుకుంటారు. అది కొంచెమే కావచ్చు, లిటిల్ బిట్ చిన్నదే కావచ్చు, కానీ ఈరోజు నువ్వు పాడవడానికి, నువ్వు పతనం అవ్వడానికి, నాశనం అవ్వడానికి కారణం ఏంటంటే ఆ పులిసిన పిండే. ఈరోజు నీ జీవితంలో ఏదైతే పులిసిన పిండి వలె దేవునికి విరుద్ధంగా నీ జీవితంలో ఉందో దానిని బట్టే ఈరోజు నీ జీవితము పతన అవస్థకు వెళుతుంది. అన్ని బాగున్నాయి, 99 బాగు చేస్తున్నాను, ఒకటి బాగాలేదు. ఆ ఒక్కదాన్ని బట్టే ఏమండి 5 సబ్జెక్టులు పాస్ అయ్యావు, 6 సబ్జెక్టులకు ఒక సబ్జెక్టు ఒక మార్కుతో ఫెయిల్ అయ్యావు. అప్పుడు నేను ఏమంటారంటే 5 సబ్జెక్టులు 100కి 99 వచ్చిన ఒక సబ్జెక్టులో ఒక మార్కుతో ఫెయిల్ అయిన నిన్ను అనేది ఏంటిదంటే ఫెయిలే అంటారు, పాస్ అనరు. కాబట్టి ఈరోజు నీ జీవితం పాతనమవుతున్న పరిస్థితులలో, పాడైపోతున్న స్థితిలో ఉందంటే దానికి గల కారణం పులిసిన పిండి నీ జీవితంలో ఉంది. ఒకరోజు ఎలీషా ప్రవక్త శిష్యులందరినీ పిలిచి అంటాడు, ఆయన దగ్గర ప్రవక్తల శిష్యులు ఉండేవారు, ట్రైనింగ్ పిల్లలందరూ ఉన్నారు. ఆయన పిలిచి, మీరు వెళ్ళిపోయి కూరాకులు ఏరుకొని రండి, కలుగుర వంటకం చేసుకుందామని చెప్పినప్పుడు ప్రవక్తల శిష్యులు వెళ్ళిపోయారు, కూరాకులు వెళ్ళారు. ఒక అతను దాని గుణమెరగక, ఆకు యొక్క గుణమెరగక, ఆ చెట్టు యొక్క గుణమెరగక చేదు కూరాకును తీసుకుని వచ్చి అందరితో తరిగి ఆ కూర కుండలో వేసినప్పుడు కూర బాగానే ఉడికింది. అండి, చేదు ఉన్నదని ఎప్పుడు తెలుస్తుందంటే తిన్న తర్వాతనే తెలుస్తుంది. ఈ వ్యక్తి మంచోడా కాదా అనేది ఎప్పుడు తెలుస్తుందంటే మనం దగ్గరుండి చూసినప్పుడే వ్యక్తి గుణం అనేది బయటపడుతుంది.
దూరం నుండి చూసినప్పుడు అన్ని చెట్ల వలె ఆ చెట్టు బాగానే కనబడింది. దూరం నుండి చూసినప్పుడు అన్ని ఆకుల వలె ఆకు బాగానే ఉంది. తరిగేటప్పుడు కూడా అన్ని ఆకులు ఉన్నట్టే ఆకు కూడా కనబడింది. కానీ కూరకుండలో వేసిన తర్వాత అది ఎప్పుడైతే భోజనానికి వడ్డిస్తున్నారో ఒక శిష్యుడు అన్నాడు, సేవకుడా, అయ్యా అందులో విషమున్నది కూరకుండలో అని. అంటాను, ఒక్క ఆకు, ఒక చెట్టు ఆకు కూరకుండను మొత్తం విషంగా మార్చేసి. ఈరోజు పులిసిన పిండి నీ జీవితంలో ఒక చెడు అలవాటు, నీ జీవితంలో ఒక చెడు వ్యసనం, నీ జీవితంలో పనికిరానిది ఏదైతే ఉందో ఆ పనికిరాని ఒక్క తీగ ద్వారా పనికొచ్చే చెట్టంతా కూడా ఈరోజు పతనమవుతున్న పరిస్థితుల గుండా పతనమవుతున్న పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. పనికిరాని తీగ నేసై అంటాడు, తీసి పారవేయాలి. పనికొచ్చే తీగలోనే ఏం చేస్తుందంటే పనికిరాని తీగ పాడు చేస్తుంది. ఈరోజు ఒక్క చెడు వ్యసనమే, ఒక చెడు అలవాటే, ఒక చెడ్డ ఇదొక్కటే కదా నాకున్నది అని నువ్వు అనుకోవచ్చు. కానీ నీ జీవిత యాత్రలో అది ఒక్కటి కనుక నువ్వు వదిలిపెడితే, ఈరోజు ముద్దంత పరిశుద్ధంగా ఉండాలి అంటే, నీ జీవితం పరిశుద్ధంగా ఉండాలి, మార్చబడాలి, పరిశుద్ధంగా ఉండాలి అంటే నేనంటాను, పులిసిన పిండి కొంచెమైనా నీలో కనబడకుండా నువ్వు చేసుకుంటే నిశ్చయముగా పరిశుద్ధతను ప్రభువు నీకు అనుగ్రహిస్తాడు. యేసయ్య ఎంత పరిశుద్ధుడో ఆ పరిశుద్ధత నువ్వు ధరించుకుని ముందుకు సాగుదువుగాక. ప్రభు ఈ మాటలను వెనికిల్లో దీవించునుగాక. ఆమేన్.